Tirupati శ్రీ తాతయ్యగుంట గంగమ్మ ఆలయంలో జరుగుతున్న అభివృద్ధి పనులను సోమవారం ఉదయం ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు పరిశీలించారు. ఈవో జయకుమార్, ఇంజనీరింగ్ అధికారులు ఆలయంలో జరుగుతున్న పనుల తీరును ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులకు వివరించారు. ఆలయం లోపల జరుగుతున్న క్యూలైన్ పనులను మొదట ఎమ్మెల్యే పరిశీలించారు. రెండు వందలు ఉచిత దర్శనం లైన్లలో వచ్చేవారికి అమ్మవారు బాగా కనిపించేలా జాగ్రత్తలు తీసుకోవాలని ఈవోను ఎమ్మెల్యే ఆదేశించారు. మూడు వందల రూపాయల భక్తుల లైన్ సాఫీగా వెళ్లేలా చూడడంతో పాటు అమ్మవారు కొలువైన ప్రాంతంలోకి ఎటువంటి పరిస్థితుల్లోనూ వెలుపలి వ్యక్తులను అనుమతించరాదని ఆయన అధికారులను ఆదేశించారు. అలాగే ఆలయ ఆవరణలో జరుగుతున్న పనులను ఎమ్మెల్యే పరిశీలించారు. జాతర చాటింపు నాటికి పనులు పూర్తి చేయాలని ఆదేశించారు. ఆలయంలో ప్రస్తుతం దేవాదాయ శాఖ, టీటీడీ ఇచ్చిన సుమారు ఆరు కోట్ల రూపాయల పనులు సాగుతున్నట్లు ఈవో ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. వచ్చే నెలలో జరగనున్న గంగ జాతరను సంప్రదాయబద్ధంగా నిర్వహించనున్నట్లు ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు తెలిపారు. సామాన్య భక్తులకు శీఘ్రగతిన అమ్మవారి దర్శనం అయ్యేలా చర్యలు తీసుకున్నట్లు ఆయన చెప్పారు. వీవీఐపీలు వారికి కేటాయించిన సమయంలో అమ్మవారిని దర్శించుకోవాలని కోరారు. జాతరలోపు ఆలయంలో జరుగుతున్న అభివృద్ధి పనులు పూర్తయ్యే అవకాశముందని తెలిపారు. గత ఐదేళ్లలో గంగ జాతరను సంప్రదాయాలను పక్కనబెట్టి ఇష్టానుసారం నిర్వహించారని ఆయన ఆరోపించారు. సొంత ప్రచారానికి గంగమ్మ తల్లిని కూడా వదలలేదని ఆయన విమర్శించారు. అయితే ఎన్డీఏ కూటమి పాలనలో అమ్మవారి జాతరను సంప్రదాయబద్ధంగా నిర్వహించి అందరి మన్ననలను పొందుతామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ నాయకులు మహేష్ యాదవ్, రాజారెడ్డి, కేఎంకే లోకేష్, బాబ్జీ, ఆర్కాట్ కృష్ణప్రసాద్, రాజేష్ ఆచారి, ఆముదాల వెంకటేష్, ఆళ్వార్ మురళి, చందు తదితరులు పాల్గొన్నారు.